హలో అండి, ఈరోజు నేను మా బాబుకి ఇష్టం అని చెప్పి సేమియా అయితే చేశాను. షార్ట్ వీడియోస్లో సేమియా వీడియో అయితే పెట్టాను, లాంగ్ పెట్టలేదని చెప్పి ఈసారి వీడియో షూట్ చేసి పెడుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి దానిలో సేమియా పుల్లలు వేసేసి బాగా వేగించుకోవాలి. బాగా వేగించిన సేమియా పుల్లల్ని సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే కళాయిలో కొంచెం నెయ్యిని వేసి జీడిపప్పు కిస్మిస్ని బాగా వేగించుకోవాలి. వేగించిన జీడిపప్పు కిస్మిస్ని కూడా సపరేట్గా ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే కళాయిలో కొంచెం వాటర్ వేసుకొని బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత సేమియా పుల్లలను వేసేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత 2 యాలకులు తీసుకొని చితక కొట్టుకొని ఈ సేమియా పుల్లల్లోకి వేసేసుకోవాలి. తర్వాత పాలుని మరగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఆ పాలుని ఈ సేమియాలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలిపేయాలి. తర్వాత రుచికి సరిపడినంతగా షుగర్ని అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటెతో మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలిపేయాలి. తర్వాత నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని ఈ సేమియాలోకి వేసేసుకోవాలి. తర్వాత కాసేపు మరగబెట్టుకొని దించేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేశారంటే 10 నిమిషాల్లో అయితే సేమియా రెడీ అయిపోతుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.